హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు మంత్రపు నిమ్మకాయలు. ఈ కథను రచించిన వారు ఎంవివి సత్యనారాయణ గారు. పూర్వము చీనా దేశంలోని పికింగ్ నగరంలో ఒక దర్జీ ఉండేవాడు. అతని పేరు చింగ్. అతని తండ్రి కూడా దర్జీయే. అయితే అతను పోతూ పోతూ చింగుకు ఒక్క కుట్టు మిషన్ తప్ప ఇంకేమీ మిగిల్చలేదు. చింగ్ తండ్రిలాగా దురలవాట్లు కలవాడు, దుబారా మనిషి కాడు. అతడు కష్టించి శ్రద్ధగా పనిచేసి తన ఖాతాదారులను తృప్తిపరిచి త్వరలోనే మరి 4 కుట్టు మిషన్లు కొని 4 మనుషులకు జీవనోపాధి కలిగించాడు. చింగు మూలంగా అదే వీధిలో ఉండే 10 మంది దర్జీలకు పనులు లేకుండా పోయాయి. వాళ్లకు పని పట్ల లక్ష్యం లేదు. బట్టలు కుట్టి ఇస్తామన్న రోజుకు ఎన్నడూ ఇచ్చేవారు కారు. వాళ్ల చుట్టూ తిరగలేక ప్రాణం విసిగి ఉన్న గ్రామస్తులకు చింగు ఎంతో తృప్తి కలిగించాడు. చింగు మూలంగా దెబ్బతినిపోయిన దర్జీలందరూ సమావేశం జరిపి చింగును పతనం చేయటం ఎలాగా అని ఆలోచించారు. వాంగ్ అనేవాడు చింగుకు భూతవైద్యుడి చేత చేతబడి చేయిస్తే వాడు అడుగంటిపోతాడని చెప్పాడు. అందరూ ఇందుకు సిద్ధపడి కట్టగట్టుకొని భూతవైద్యుడింటికి వెళ్లారు. భూతవైద్యుడి ఇల్లు తాళం పెట్టి ఉన్నది. తన బంధువులెవరికో జబ్బుగా ఉంటే అతను పొరుగురు వెళ్ళాడట. మర్నాడు వాంగు దుకాణానికి భూతవైద్యుడు లాటివాడు ఒకడు వచ్చి పెద్దగా పెడబొబ్బ పెట్టి, నిన్న ఎవరో మా గురువుగారిని తలుచుకున్నారట, ఆయన నన్ను పంపించారు, ఏమిటి విశేషము అన్నాడు. అతన్ని చూస్తుంటే వాంగుకు అతడి మీద గురి కుదిరింది. అతను భూతవైద్యుడితో అంతా చెప్పాడు. భూతాన్ని ఆవాహన చెయ్యాలి, ఖర్చయితుంది, భరించగలవా అన్నాడు భూతవైద్యుడు. అంతా 10 మందిము ఉన్నాం, ఖర్చు పంచుకుంటాము అన్నాడు వాంగ్. నీకు ఒక మంత్రపు నిమ్మకాయ ఇస్తాను, అందులో ఒక బంగారపు నాణెం పెట్టి దానిని చింగు దుకాణంలోకి చేర్చు, మీకు వాడి బెడద తొలగిపోతుంది అంటూ ఒక చీల్చిన నిమ్మకాయని భూతవైద్యుడు వాంగుకు ఇచ్చాడు. వాంగు దగ్గర బంగారు నాణెం లేదు. కానీ తన దగ్గర ఉన్న వస్తువులు తెగనమ్మి ఒక బంగారు నాణెం సంపాదించి దాని నిమ్మకాయలో పెట్టి చింగు దుకాణానికి వెళ్ళి అది ఇది మాట్లాడుతూనే నిమ్మకాయను చల్లగా దుకాణంలో ఒక పక్క జార్చి వెళ్ళిపోయాడు. ఈ లోపుగా భూతవైద్యుడు మిగిలిన దర్జీలకు కూడా అలాగే నిమ్మకాయలిచ్చి వాటిలో బంగారు నాణాలు పెట్టి చింగు దుకాణంలో వదలమని చెప్పాడు. అందరూ అలాగే చేశారు. రోజులు గడుస్తున్నాయి. చింగు పతనం కాకపోగా తన దుకాణాన్ని పెద్దది చేసి మరింత అందంగా అలంకరించి మరో 10 కుట్టు మిషన్లు కొన్నాడు. దర్జీలకు మతులు పోయాయి. వాళ్ళు భూతవైద్యుడి ఇంటికి వెళ్ళి, మీ శిష్యుడు ఉండేది ఎక్కడా అని అడిగాడు.
భూతవైద్యుడు ఆశ్చర్యంగా, నాకు శిష్యులెవరు? నేనే ఈ వృత్తిలో పొట్టగడవక అవస్థపడుతూ ఉంటే నాకు శిష్యులు కూడానా అన్నాడు. వాంగు అయోమయంలో పడిపోయాడు. చింగు తన దుకాణం చూడరమ్మని వీధిలోని మిగతా దర్జీలకు ఆహ్వానం పంపాడు. అతని దశ ఎలా ఎత్తుకున్నది తెలుసుకుందామని దర్జీలందరూ చింగు దుకాణానికి వెళ్లారు. చింగ్ అందరికీ చక్కని ఆతిథ్యం ఇచ్చాడు. వాంగు ఉండబట్టలేక, చింగ్, ఉన్నట్టుండి నీకింత డబ్బు ఎలా వచ్చింది అని అడిగాడు. ఏ అదృష్టదేవతో నా దుకాణానికి 10 నిమ్మకాయలు 10 బంగారు నాణాలు పంపింది. నిమ్మకాయలతో షర్బత్తు చేసుకుని తాగేసరికి అంతులేని శక్తి కలిగింది. బంగారంతో కొత్త కుట్టు మిషన్లు కొని దుకాణాన్ని పెద్దది చేశాను అన్నాడు చింగ్. దర్జీలు ఏడుపు ముఖాలు పెట్టి, ఆ బంగారు నాణాలు మావే, నిన్ను దివాలా తీయించాలని మాకున్నదంతా పెట్టి బంగారు నాణాలతో పాటు మా దారిద్ర్యాన్ని నీకు పంపకం చేద్దామనుకున్నాం, కానీ మా ప్రయత్నం బెడిసికొట్టింది అన్నారు. చింగు నవ్వి, ఆ సంగతి నాకు తెలియదు అన్నాడు. దర్జీలు లబలబలాడారు. చింగు వాళ్లతో ఎంతో స్నేహంగా, కొత్త కుట్టు యంత్రాలు కొన్నాను గదా, వాటి మీద పనిచేసేవాళ్లు అవసరం. మీలో ఎవరు వచ్చి పనిచేసినా నాకు అభ్యంతరం లేదు. కుట్టుకూలీలో నేనేమీ ఉంచుకోను. ఎంత హెచ్చు పని చేయగలిగితే అంత హెచ్చు డబ్బు గిట్టుబాటైతుంది అన్నాడు. దర్జీలందరూ చింగు క్రింద పనిచేయటానికి ఒప్పుకొని ఆ రోజే పని ప్రారంభించారు. ఆ రోజు దర్జీలు తనపై చేతబడి చేయించటానికి కుట్ర పన్నినప్పుడు తాను చాటును ఉండి అంతా విని తానే భూతవైద్యుడి శిష్యుడిగా వచ్చిన సంగతి చింగ్ మిగతా దర్జీలకు తెలియనివ్వలేదు. మరొక కథ. కథ పేరు నగరంలో ఉద్యోగం. ఈ కథను రచించిన వారు మాచిరాజు కామేశ్వరరావు గారు. చలపతి శేషాద్రి చదువులు పూర్తి చేసి నగరంలో ఉద్యోగం చేయాలన్న మోజులో ఉన్నారు. నగరపాలక సంస్థలో ఖాళీలు ఉన్నట్లు తెలిసి ఇద్దరూ దరఖాస్తులు పంపుకున్నారు. ఫలానా రోజున ఉద్యోగుల ఎన్నిక జరుగుతుందని ఇద్దరికీ కబురందింది. చలపతి తండ్రికి ఒక స్నేహితుడున్నాడు. ఆ స్నేహితుడికి కావలసిన మనిషి మురహరి అనే ఆయన నగరంలో ఉంటున్నాడు. అందుచేత తండ్రి చలపతితో సత్రంలో దిగవద్దని మురహరి ఇంటికి వెళ్ళమని చెప్పి తన స్నేహితుడి చేత మురహరికి ఒక లేఖ రాయించి చలపతికి ఇచ్చాడు. చలపతి మురహరి ఇంటికి వెళ్ళటానికి నిశ్చయించుకున్నాడు. కాని శేషాద్రి ముక్కు ముఖము తెలియని వారింటి దిగటము ఏమాత్రమూ ఇష్టం లేక సత్రంలో దిగుతానన్నాడు. వాళ్ళ ప్రయాణము అనుకున్నంత చురుకుగా జరగక ఉద్యోగస్తుల ఎన్నికకు ముందు రోజు సాయంత్రము నగరం చేరవలసిన వాళ్ళు మర్నాడు చివరి జాములో అక్కడికి చేరారు. తెల్లవారితే ఉద్యోగుల ఎన్నిక. శేషాద్రి సత్రం వెతుక్కుంటూ వెళ్ళిపోయాడు. కాగితం మీద రాసి ఉన్న చిరునామాని బట్టి తాను బస చేయవలసిన ఇల్లు సులభంగానే తెలుసుకుని చలపతి అక్కడికి వెళ్ళాడు.
అయితే అతను తలుపు తట్టకముందే ఒక 40 ఏళ్ల మనిషి తలుపు తెరుచుకొని ప్రయాణం చేయబోతున్న వాడిలాగా పెట్టె ఒకటి చేతబట్టుకుని బయటకు వచ్చాడు. మురహరిగారి ఇల్లిదేనండి అని చలపతి ఆ మనిషిని అడిగాడు. అవును, ఇదే, నేనే మురహరిని, మీరెవరు అని ఆ మనిషి చలపతిని అనుమానంగా చూస్తూ అడిగాడు. చలపతి తన విషయం ఆ మనిషికి చెప్పి, తెల్లవారితే పరీక్ష, అలసిపోయి ఉన్నాను, కాసేపు విశ్రాంతి తీసుకుందామని వచ్చాను అన్నాడు. ఆయన ఎంతో నొచ్చుకొని, మా అన్నగారికి ఒంట్లో ఏమీ బాగాలేదని కబురందింది, కంగారుగా బయలుదేరుతున్నాను, ఇల్లు మీదే అనుకోండి, రేపు సాయంత్రానికి వచ్చేస్తాను అని వెళ్ళిపోయాడు. లంకంత ఇల్లు. చలపతి ఒకసారి ఇల్లంతా చుట్టి మధ్య గదిలో మంచం వాల్చుకుని పడుకున్నాడు. అతనికి కునుకు పట్టినట్టన్నా అనిపించకుండానే తలుపు ఎవరో దడదడా బాదారు. చలపతి ఉలిక్కిపడి లేచి తలుపు తీశాడు. బయట బాగా తెల్లవారిపోయింది. ఇంటి బయట 10 మంది మనుషులు కర్రలు పట్టుకుని నిలబడి ఉన్నారు. తలుపు తెరిచిన మరుక్షణము వాళ్ళు చలపతి మీదకి ఉరికి పెడరెక్కలు విరిచి పట్టుకున్నారు. వారి వెంట ఉన్న ఒక ముసలాయన, నేను రాననుకొని దొంగ వెధవ చుట్టంలా ఇంట్లో తిష్టవేశాడు, ఎందుకైనా మంచిది, డబ్బు నగలు చూసుకుంటాను అని లోపలికి వెళ్ళి పెట్టె తెరిచి చూసుకొని గుండెలు బాదుకుంటూ, నగలు లేవు, డబ్బు లేదు, ఈ దొంగ వెధవ ఎవరికో ఇచ్చి పంపించేసి ఉంటాడు అంటూ చలపతి పీక పట్టుకున్నాడు. నేను దొంగను కాదు, నాకేమీ తెలీదు, ఇంతకు ముందే ఇక్కడికి వచ్చాను అని చలపతి జరిగిందంతా చెప్పాడు. అంతా అబద్ధం, నీ తోడు దొంగ ఎక్కడుంటాడో చెప్పు అంటూ చలపతి వీపు మీద 4 దెబ్బలు వేశాడు ముసలాయన. చలపతి అవమానంతో కుంగిపోయాడు. ఉద్యోగ పరీక్ష సమయం అయిపోతున్నదని ఒక పక్క ఆందోళన, కొత్త ఊరు, కొత్త మనుషులును, ఈ ఊళ్ళో తనని ఎవరు గుర్తుపడతారు? తనకు ఇల్లు అప్పజెప్పినవాడు దొంగ అన్నమాట. నగరంలో దొంగలు అంత ఘరానాగా ఉంటారన్నమాట. అతను అందరికీ దండాలు పెట్టి, ఆ మనిషి దొంగ అని నాకు తెలీదు, నేనిక్కడికి ఉద్యోగం కోసం వచ్చాను, మా నాన్నగారి మిత్రుడు ఈ చిరునామా కాగితం ఇచ్చాడు, ఇంతకు ఇది మురహరిగారిల్లు కాదా అంటూ తన వద్ద ఉన్న లేఖ వారికి చూపించాడు. మురహరి ఆ ఇల్లు ఖాళీ చేసి 6 నెలలైందట. వీణ్ణి గదిలో బంధించి ఆ మురహరిని పిలుచుకుని రండి అని ఎవరో సలహా ఇచ్చారు. చలపతిని గదిలోకి తోసి గొళ్ళెం పెట్టి మురహరిని పిలుచుకుని వచ్చారు. అప్పటికి మధ్యాహ్నమైంది. అప్పటికే చలపతి ప్రయాణపు బడలికతోనూ నిద్ర చాలక పరీక్ష మించిపోతున్నదన్న ఆందోళనతోనూ సగం చచ్చి ఉన్నాడు. మురహరి వచ్చి చలపతి వద్ద ఉన్న లేఖ తీసుకుని చూసి, ఇది నా మిత్రుడు రాసిందే, ఈ అబ్బాయిని నేను లోగడ చూడలేదు, కాని ఇతడు నిశ్చయంగా మా ఊరివాడే అన్నాడు. అందరూ చలపతికి క్షమాపణ చెప్పుకుని అతన్ని విడిచిపెట్టారు. మురహరి అతన్ని తన ఇంటికి ఆహ్వానించాడు.
కాని చలపతి, మీరు నాకివాళ మహోపకారం చేశారు. నేను మా ఊరు తిరిగిపోతాను. ఇక్కడ పరీక్ష అయిపోయింది అంటూ ఆ ఇంటి నుంచి బయటపడ్డాడు. శేషాద్రి చలపతికి ఎదురుగా వచ్చి, పరీక్షకు రాలేదేంటి అని ఆదుర్దాగా అడిగాడు. చలపతి జరిగిందంతా చెప్పాడు. అంతా విని శేషాద్రి, నీకు నగరంలో ఉద్యోగం సరిపడదు. నగరంలో మోసాలు సర్వసామాన్యం. అయితే వాటిని తెలివిగా ఎదుర్కోవాలి. నువ్వు ఏం చెప్పినా ఆ స్థితిలో వాళ్ళు వినరు కాబట్టి దొంగను చూపిస్తానంటూ వారిని నగరపాలక సంస్థకు తీసుకుని రావలసింది. అక్కడ నేను ఉంటాను. మన దరఖాస్తులు సంస్థలో ఉంటాయి. వాటిని బట్టి నువ్వు దొంగ కాదని తేలికగా రుజువు అయ్యేది. నువ్వు పరీక్షకు హాజరు కూడా అయ్యేవాడివి. నన్ను 2 రోజుల్లో ఉద్యోగంలో చేరమన్నారు. ఈలోగా నిన్ను మీ నాన్నకు అప్పజెప్పి వస్తా అన్నాడు. చలపతి తమ ఊరు చేరి వ్యవసాయం ప్రారంభించాడు. మరొక కథ. ఈ బేతాళ కథ పేరు అరణ్యకుడు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపైనుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు రాజకీయాలు వదిలేసి ఆటవిక పరిశ్రమలో పడితే వెనకటికి అరణ్యకుడు అనే ఆటవికుడు రాజకీయాలలో పడ్డాడు. శ్రమ తెలియకుండా నీకు అతని కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. చంద్రగిరి రాజు అమరపాలుడంటే ఎంతలేసి రాజులకు సింహస్వప్నం. అతనితో యుద్ధం చేసి ఓడని రాజులు లేరు. అతను అలా అజేయుడిగా నిలబడటానికి కారణము సేనలోని ఆటవిక దళాలు. ఈ ఆటవికుల కుదురు చంద్రగిరి రాజ్యంలో కీకారణ్యాలు. అక్కడ ఆటవికుల స్థావరాలు ఉండేవి. వారికి ఒక నాయకుడు ఉండేవాడు. చంద్రగిరి రాజ్యం కోసము అతను, అతని ప్రజలు ఏం చేయమన్నా చేసేవాళ్ళు. అమరపాలుడితో ఆటవిక నాయకుడు చాలా అన్యోన్యంగా ఉంటూ అతనికి ఏటా అటవీ సంపదతో పాటు మెరికెల్లాంటి యువకులను సైనికులుగా కూడా పంపేవాడు. వారితోనే అమరపాలుడు తన ఆటవిక సైనిక దళాలని నిర్మించుకుని దాపులో ఉన్న ఒక్కొక్క రాజ్యాన్ని పాదాక్రాంతం చేసుకుని ఆ రాజుల నుంచి కప్పం పుచ్చుకుంటూ వచ్చాడు. ఇలా కొంతకాలం జరిగినాక ఆటవికుల నాయకుడి కొడుకు అరణ్యకుడు తమ జాతికి తీరని ద్రోహం జరుగుతున్నదని శంకించసాగాడు. ప్రతి ఏడు అమరపాలుడు మనుషులు వచ్చి అటవీ సంపదని సేనలో చేరటానికి ఆటవిక యువకులను కప్పంలాగా పట్టుకుపోతారు. అతను తండ్రితో ఒకసారి వాదన వేసుకున్నాడు. మనం రాజుకి కప్పం ఎందుకు కడుతున్నాము? ఆయన మనల్ని ఎప్పుడు జయించాడు? మన సంపదని మన యువకులని కొల్లగొట్టి మనల్ని దరిద్రులుగాను బలహీనులుగాను ఉంచే అధికారము రాజుకు ఎలా వచ్చింది? అరణ్యకుడి తండ్రి నవ్వి, రాజు వద్ద ఉన్న ఆటవిక దళాలు మనవి కావా? రాజు బలము మన బలం కాదా? రాజు మనవాడుగా ఉండగా మనకేసి ఎవరన్నా కన్నెత్తి చూడగలరా అన్నాడు.
నువ్వు పొరపడ్డావు. రాజు బలము మన బలం కాదు, మన బలమే రాజు బలం. మన దళాలు లేకపోతే రాజు ఇన్ని దేశాలు జయించగలుగునా? నువ్వు నేను స్వతంత్రులం కాదు, సామంతులం. రాజు మనుషులు వచ్చి కప్పం అడిగినప్పుడు మనం ఇయ్య నిరాకరిస్తే అప్పుడుగాని నీకు నిజం తెలియదు అన్నాడు అరణ్యకుడు. ఆటవిక నాయకుడు చాలాసేపు ఆలోచించుకుని ఆటవికుల సభలో తాను నాయకత్వం వదులుకుంటున్నానని, ఇక నుంచి అరణ్యకుడు నాయకుడైతాడని, అందరూ అతని ఆజ్ఞలు పాటించవలసి ఉంటుందని ప్రకటించాడు. తర్వాత కొద్ది రోజులకే రాజు మనుషులు వచ్చి ఏటా రాజుకు పంపే వెదురు బియ్యము, చందనపు చెక్కలు, పులి చర్మాలు, ఏనుగులు, 25 మంది యువకులు తీసుకుపోతామన్నారు. అరణ్యకుడు వాళ్లతో ఇలా స్పష్టంగా చెప్పాడు. మేం మీకు కప్పం కట్టవలసిన అవసరం లేదు. చంద్రగిరి రాజ్యము మీది అయినట్లే మాది కూడా. మేము స్వతంత్ర జీవులం. కానీ మా యువకులందరూ మీ సైన్యంలో చేరి ఉన్న కారణం చేత చాలా దుర్బలులమై ఆత్మరక్షణ కూడా చేసుకోలేని స్థితికి వచ్చాము. ఇంక మీదట ఈ ఏర్పాటు సాగదు. మా ఆటవిక దళాలని మాకు తిప్పి పంపమని రాజుగారికి చెప్పండి. అటవీ సంపద ఆటవికులది. రాజుగారికి దారిద్ర్యం సంప్రాప్తమైతే మా సంపద మీద ఆధారపడవచ్చు. అలాగే రాజ్యానికి శత్రుభయం కలిగిన నాడు మా సైనిక దళాలు దేశరక్షణకు పోరాడతాయి. ఈ విషయం నేను రాజుగారికి హామీ ఇస్తున్నాను. రాజుగారి మనుషులు వెళ్ళిన మర్నాడు రాజుగారి నుంచి అరణ్యకుడికి ఇలా తాకీదు వచ్చింది. ఆటవికులు స్వతంత్రులు కారు. అమరపాలుడి ఏలుబడిలో ఉన్నవాళ్లు ఆనవాయితీ ప్రకారము అటవీ సంపద 2 రోజులలో చేరని పక్షంలో సేనలో ఉన్న ఆటవిక దళాల వాళ్ళని ఖైదులో పెట్టి తిండి పెట్టక మార్చి చంపటం జరుగుతుంది. అటవికుల స్థావరాలు నేలమట్టమైతాయి. ఇది విని అరణ్యకుడికి ఆశ్చర్యం కలిగింది. అతను రాజదూతలతో, మేం రాజుగారి సామంతులం కాము. మమ్మల్ని రాజుగారు గెలిచిన మీదట ఎవరికెవరు సామంతులో తేలిపోతుంది. కప్పం కట్టేది లేదు అని చెప్పాడు. అతను ఒక విధంగా అంచనా వేసి యుద్ధానికి సిద్ధపడ్డాడు. ఆ అంచనా ఏమిటంటే, రాజు తమ గూడెం మీదకి తమ ఆటవిక దళాల్ని పంపితే వాళ్ళను తిరిగిపోకుండా చూసుకుందామని. కానీ అలా జరగలేదు. గూడెం మీదకి వచ్చిన సైనికులలో ఆటవికుడు ఒక్కడూ లేడు. ఈ సైనికులని ప్రచ్ఛన్న యుద్ధంతో ఆటవికులు మట్టుబెట్టారు. చాలామంది బందీలుగా చిక్కారు. యుద్ధానికి ఆటవిక దళాలు రాలేదేమి అని అరణ్యకుడు అడిగితే పట్టుబడిన సైనికులు వాళ్ళంతా ఖైదీలో ఉన్నారు అని చెప్పాడు. రాజుగారి తాకీదు విన్నప్పుడు కలిగిన అనుమానము అరణ్యకుడిలో మరింత బలపడింది. అతని కర్తవ్యం ఏమిటా అని ఆలోచిస్తూ ఉండగా అనుకోని సంఘటన ఒకటి అతనికి తోడ్పడింది.
కొందరు దొంగలు కీకారణ్యంలోకి ఒక మేనాతో సహా పారిపోతూ ఆటవికుల కంటపడ్డారు. దొంగలకి ఆటవికులకి పోరాటం జరిగి దొంగలంతా పట్టుబడ్డారు. మేనాలో ఉన్నది రాజకుమార్తె. దొంగలు నిజంగా దొంగలు కారు. అరణ్యకుడు చిత్రవధ చేస్తానని భయపెడితే నిజం బయటపెట్టారు. రాజుగారి ఏకసంతానమైన కుమార్తెను అరణ్యంలోకి తీసుకొని పోయి చంపమని మంత్రివారిని వినియోగించాడట. అరణ్యకుడికి ఒక్కసారిగా జ్ఞానోదయమైంది. అతని అనుమానము రూఢి అయిపోయింది. అతను మంత్రి పంపిన వారితో, రాజకుమార్తె సంగతి చూసుకునే బాధ్యత నాది. ఆమె ఇక మా గూడెం మనిషి అనుకోండి. పోతే మీరు నాకు శుభవార్త తెచ్చారు గనుక మిమ్మల్ని విడిచిపుచ్చుతాను. నాది మంత్రిగారిది ఒకే ఆశయం. ఆయనను సింహాసనం మీద కూర్చోబెట్టడానికి నేను సిద్ధమే. నాతో సంప్రదించడానికి ఆయనను ఒక్కసారి రమ్మనండి. మా మధ్య ఒప్పందం జరగటము ఆయనకు నాకు కూడా లాభము అన్నాడు. ఈ మాట తెలుస్తూనే మంత్రి అరణ్యకుణ్ణి చూడవచ్చాడు. అరణ్యకుడు మంత్రిని చంపేసి రాజకుమార్తెను వెంటబెట్టుకుని రాజును చూడబోయాడు. రాజకుమార్తె అపహరణము, మంత్రి చావు గురించి విని రాజు ఎంతో నొచ్చుకొని, మీ ఆటవికులు నాకు ఎన్నో విజయాలు చేకూర్చి పెట్టారు. అవన్నీ ఒక ఎత్తు, నువ్వు నన్ను ఒంటరిగా పెద్ద కుట్ర నుంచి కాపాడటము ఒక ఎత్తును. మంత్రి ఏమి చేస్తున్నది నేను సరిగ్గా గమనించక పరిస్థితి విషమించనిచ్చాను. మీ ఆటవికులు నాకు సామంతులని నేనెన్నడూ అనలేదు. నీ తండ్రి నాపై గల ప్రేమ కొద్దీ మీ సంపదను యువకులను నా వశం చేస్తూ వచ్చాడు. దాన్ని నువ్వు వ్యతిరేకించావంటే అది నీ తప్పు కాదు. మీ ఆటవిక సైనికులని మంత్రి చెరలో పెట్టించటం కూడా నాకు తెలియకుండానే జరిగింది. వారిని తీసుకుని వెళ్ళిపో అన్నాడు. లేదు మహారాజా, వాళ్ళని మీ వద్దనే ఉండనియండి అని అరణ్యకుడు రాజు వద్ద సెలవు పుచ్చుకున్నాడు. బేతాళుడు ఈ కథను చెప్పి, రాజా, అమరపాలుడు పంపిన తాకీదు విని అరణ్యకుడికి కలిగిన అనుమానమేమిటి? తమ గూడెం మీద దాడి జరిగిన మీదట అది ఎందుకు బలపడింది? రాజకుమార్తె ఉదంతంతో అది ఎలా రూఢి అయింది? తనలాగే మంత్రి కూడా రాజుకు పతనం కోరుతున్న సంగతి ఎలా తెలిసింది అతనికి? తెలిసినవాడు మంత్రిని పిలిపించి ఎందుకు చంపాడు? అంతా అయినాక అరణ్యకుడు తండ్రి నాటి ఆనవాయితీని పూర్తిగా ఎందుకు ఆమోదించాడు? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల బద్దలైపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు తన తండ్రి రాజు పట్ల స్నేహంతో కాక దాస్యబుద్ధితో ప్రవర్తించాడనుకోవటంలో కొంతవరకు అరణ్యకుడు పొరపాటు పడ్డాడు. కాని ఆ పొరపాటుకు కారణం లేకపోలేదు. రాజు మనుషులు కప్పంలాగా పట్టుకుని పోతున్నది అతడు సహించలేక తాను నాయకుడు కాగానే దాన్ని నిరాకరించాడు. రాజు ఏం చేస్తాడో దాన్ని బట్టి తండ్రి వైఖరి నిజమో కాదో తెలుసుకుందామని అతని ఉద్దేశం కావచ్చు. కాని రాజుగారు ఈ కప్పం కోసము ఆటవిక దళాల్ని ఖైదులో పెట్టి తిండి మార్చి చంపుతానంటాడని అతను కలలో కూడా ఊహించలేదు.
ఎందుకంటే ఆ దళాల్ని చంపుకోవటం కన్నా రాజుకు ఆత్మహత్య ఉండదు. అందుచేత అది రాజు పంపిన సందేశమేనా అని అతడికి సందేహం కలిగింది. ఆటవిక సైనికులు చెరలో ఉన్నారని మంత్రి పంపిన మనుషులు చెప్పినాక ఇది మంత్రి ఆలోచనేనని, అతడు రాజును నాశనం చేయటానికి ఎత్తువేస్తున్నాడని అరణ్యకుడు స్పష్టంగా గ్రహించాడు. తన సందేశం విని ఎప్పుడైతే మంత్రి వచ్చాడో అప్పుడే అతను రాజద్రోహి అని తేలిపోయింది. తర్వాత అరణ్యకుడు మంత్రిని చంపి రాజుని తమ సైనికులను రక్షించుకుని తన తండ్రి అమలు జరిపిన ఆనవాయితీ ఆమోదించడం తప్ప ఇంకా చేయదగిందేమీ లేదు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. మరొక కథ. కథ పేరు చెట్టు ఇచ్చిన తీర్పు. ఈ కథను రచించిన వారు ఏసీ సర్కార్ గారు. కొద్ది ఆస్తిని, భార్యను, ఇద్దరు కొడుకులను విడిచిపెట్టి దీనానాథ్ దేహం చాలించాడు. పెద్దవాడు కాశీనాథ్ 28 ఏళ్లవాడు. ఆ ఊళ్ళోనే జమీందారు గారి దివాణంలో శిస్తులు వసూలు చేసే ఉద్యోగంలో ఉన్నాడు. చిన్నవాడు నిస్సినాథ్ ఇంకా స్కూల్లో చదువుకుంటున్నాడు. కాశీనాథ్ స్వభావము మంచిది కాదు. తండ్రి పోగానే ఆస్తి పంపకంలో తమ్ముడికి అన్యాయం చేయాలని అతను తలపెట్టాడు. అతను గ్రామస్తులను పిలిచి తమ ఆస్తిని రెండు సమభాగాలుగా విభజన చేయించాడు. తల్లికి చిన్న కొడుకంటే ఇష్టం గనుకను, వాడిని కాచిపోసే దిక్కు అవసరం గనుకను కాశీనాథ్ తన తల్లిని చిన్న కొడుకు వెంట ఉండమని, ఆమె పోషణకుగాను తాను కొంత అదనంగా ఇస్తానని అన్నాడు. ఆ ఇంటి ఆవరణలో ఒక యాపిల్ చెట్టు ఉన్నది. దాని పళ్ళు చాలా మేలుజాతివి. వాటి రంగు, వాసన, రుచి అసాధారణమైనవి. ఆ యాపిల్ చెట్టు సరిగ్గా రెండు వాటాల మధ్య సరిహద్దు మీద ఉన్నది. కాశీనాథు నిజానికి సంపాదనాపరుడు. తన సంపాదనతో భార్యాబిడ్డల్ని పోషించుకోగలడు. ఏ రాబడి లేనివాడు నిస్సినాథు. అందుచేత గ్రామ పెద్దలు కాశీనాథ్తో యాపిల్ చెట్టును నిస్సినాథ్కు వదిలేయమన్నారు. కాశీనాథు అందుకు ఒప్పుకోలేదు. చెట్టును కాసే పళ్ళలో నిస్సినాథ్కు సగం వాటా ఇయ్యమన్నారు పెద్దలు. పళ్ళేం కర్మ, చెట్టునే నరికి కట్టెలు కొట్టి చెరుసగం తీసుకుంటే పోలా అన్నాడు కాశీనాథ్ అక్కడి నుంచి వెళ్ళిపోతూ. మరీ ముండికెత్తాడు. వెలివేస్తే రోగం వదులుతుంది అన్నాడు ఒక పెద్ద ఆవేశంగా. అయ్యా, అంత పని చేయకండి. నాకు ఆ చెట్టు పళ్ళు లేకపోతే మానే. నాకు దేవుడిలో నమ్మకం ఉన్నది. కష్టం వస్తే నన్ను దేవుడే ఆదుకుంటాడు అన్నాడు నిసినాథు. సరే అలాగే కాని మేం నిన్ను ఏ విధంగానూ ఆదుకునే దారి లేదు అన్నారు పెద్దలు.
రోజులు గడిచాయి. తన వంతు ఆస్తి మీద వచ్చే కొద్ది ఆదాయంతో నిశినాథు ఎలాగో గడుపుకుంటూ వచ్చాడు. అతను శ్రద్ధగా చదువుకొని స్కూలు చదువు పూర్తి చేసి పై చదువులకి పట్నం వెళ్ళాడు. గ్రామం నుంచి పట్నానికి 3 మైళ్ళ కాలినడకన వెళ్ళి రావాలి. సైకిల్ ఉంటే చాలా సౌకర్యంగా ఉంటుంది. కానీ సైకిల్ కొనటానికి అతని వద్ద డబ్బు లేదు. యాపిల్ పళ్ల తరుణం వచ్చింది. దొడ్లో ఉన్న చెట్టు విరగ కాసింది. కాపులో తనకు సగం వాటా వచ్చినా పళ్ళు అమ్మి సైకిల్ కొనుక్కోవచ్చు. దేవుడా, నీదే భారం అనుకున్నాడు నిశినాథ్. ఒక వారం అనంతరము కాశీనాథ్కి అకస్మాత్తుగా జబ్బు చేసి వైద్యులకు రోగం అంతు చిక్కక అతను చావు బతుకుల మధ్య ఊగిసలాడాడు. తన అన్న కోలుకోవాలని నిశినాథ్ దేవుడికి మొక్కుకున్నాడు. అన్న బతకాలని చాలా తపన పడ్డాడు. అతని ప్రార్థనల ఫలితమో ఏమో కాని కాశీనాథ్ రోగము తిరుగుముఖం పట్టింది. అతను బాగా డీలా పడిపోయాడు. మానసికంగా కూడా బాగా దెబ్బతిన్నాడు. ఊరి పెద్దలు అతని వద్దకు వచ్చి, చూడు కాశీనాథ్, చచ్చి బతికావు. దేవుడు నిన్ను కాపాడాడు. ఆ ఆపిల్ చెట్టు మీ తమ్ముడికి ఇవ్వు. మీ అమ్మ కూడా అనుభవిస్తుంది. పరాయి వాళ్ళు కారు గదా అన్నాడు. నన్ను బతికించిన దేవుడు నిసుకి యాపిల్ చెట్టు ఇప్పించలేకపోతాడా? మధ్య నేనెవణ్ణి అన్నాడు కాశీనాథ్. పెద్దల వెంట వచ్చిన వారిలో నిశినాథ్ సహాధ్యాయి హరకుమార్ అనేవాడు. అయితే మరి నువ్వు దేవుడి నిర్ణయానికి కట్టుబడతావా అని అడిగాడు కాశీనాథ్ని. ఆ చెట్టు ఎవరికి చెందాలో దేవుడు నిర్ణయించే మాటుంటే తప్పకుండా ఆ నిర్ణయానికి కట్టుబడతాను అన్నాడు కాశీనాథ్. అలా అని నీ కొడుకు రామనాథ్ మీద ఒట్టు పెట్టుకో అన్నాడు హరకుమార్. నిశ్చయంగా అన్నాడు కాశీనాథ్. అందరూ ఎవరిళ్లకి వాళ్ళు వెళ్ళిపోయారు. మీ అన్న తాను చేసిన ప్రమాణం మీద నిలబడితే యాపిల్ చెట్టు నీదే అనుకో అన్నాడు హరకుమారు నిశినాథ్తో. దేవుడు నన్ను అనుగ్రహించటానికి నేనంతటి భక్తుణ్ణా అని అడిగాడు నిశినాథ్. దేవుడు స్వయంగా ఏమీ చేయడు, కాని తాను తెలివితేటలు ఇచ్చిన వాళ్ళ ద్వారా చేయిస్తాడు. నీ విషయము మన సహాధ్యాయి అయిన నకుల్తో చెబుతాను. వాడు ఇంద్రజాలం తెలిసినవాడు, నీ సమస్య తేల్చేస్తాడు అన్నాడు హరకుమారు. 2 రోజుల అనంతరము ఊరి పెద్దలు కాశీనాథ్ ఇంట యాపిల్ చెట్టు క్రింద చేరారు. హరకుమార్ లేచి నిలబడి, ఈ చెట్టు నిసికి చెందాలన్నది దేవుడి ఉద్దేశమైతే అందుకు తగిన దాఖలా చెట్టులోనో పళ్లలోనో కనపడక తప్పదు. నేను చెట్టెక్కి 2-3 పళ్ళు కోసుకొనొస్తాను, దాఖలా దొరుకుతుందేమో చూద్దాము అన్నాడు. అతను చెట్టుకు నమస్కారం చేసి పైకెక్కి వేరువేరు కొమ్మల నుంచి 2-3 పళ్ళు కోసి వాటిని తన జేబులో వేసుకుని దిగి వచ్చాడు. అతను జేబులో నుంచి పళ్ళు తీసి అక్కడ చేరిన వాళ్ళందరికీ చూపించాడు. వాటిని చూస్తే ప్రత్యేకంగా దాఖలా అంటూ ఏమీ కనిపించలేదు. పళ్ల లోపల ఏమన్నా దాఖలా దొరుకుతుందేమో చూద్దాము అని హరకుమారు కాశీనాథ్ చేతికి ఒక యాపిల్ పండు కత్తి ఇప్పించి దాని తొక్క తీసి లోపల ఏమైనా దాఖలా దొరుకుతుందేమో చూడమన్నాడు.
కాశీనాథ్ యాపిల్ పండు తొక్క తీసేసరికి లోపలి పండు రెండుగా చీలి ఉన్నది. ఇంకో పండు తొక్క తీసి చూస్తే అది కూడా అలాగే రెండు భాగాలుగా చీలి ఉన్నది. ఆహా, దేవుడి మహిమ అద్భుతం అన్నారు అందరూ. ఊరు పెద్దల్లోకెల్లా వృద్ధుడు కాశీనాథ్తో, బాబూ, ఇది దైవ నిర్ణయం. ఇప్పటికైనా యాపిల్ చెట్టుని మీ తమ్ముడికిస్తావుగా అన్నాడు. మీ ఇష్టం, ఇప్పుడింక ఎలా కాదనేది? నా కొడుకు మీద ఒట్టు పెట్టుకుంటుని గదా, ఆ చెట్టు ఇక నిసిదే అన్నాడు కాశీనాథ్. నిసినాథ్ ఆ చెట్టు పళ్ళమ్మి సైకిల్ కొనుక్కున్నాడు. ఒకనాడు అదే సైకిల్ మీద అతడు హరకుమార్ని ఎక్కించుకొని పట్టణానికి పోతూ, యాపిల్ లోపల రెండుగా ఎలా కోసి ఉన్నదో నాకు అంతుపట్టడం లేదు. దేవుడు నన్ను నిజంగా అనుగ్రహించాడా అని అడిగాడు. నువ్వంత పుణ్యాత్ముడివేమీ కాదు, ఇదంతా మన మిత్రుడు నకుల్ పని అన్నాడు హరకుమార్. ఎలా చేశాడు అని నిసినాథ్ అడిగాడు. వాడి కోరిక మీద నేను రాత్రివేళ మీ చెట్టు నుంచి కొన్ని యాపిల్ పళ్ళు ఎవరూ చూడకుండా కోసుకొని పోయాను. తర్వాత సూదిలోకి బలమైన దారం ఎక్కించి సూదిని పండు చర్మం దిగువన అడ్డంగా గుచ్చి దాన్ని చర్మం కిందుగానే జరుపుకుంటూ పండు అవతలి పక్కకు తీసుకుని పోయాను. తర్వాత ఆ సూదిని రెండో వైపుగా చర్మం దిగువగా మొదట గుచ్చిన చోటికి తీసుకుని పోయాను. అంటే పండు చర్మం దిగువన దారం పండుని చుట్టూ వచ్చిందన్నమాట. తర్వాత దారం రెండు కసులు పట్టుకుని లాగాను. పండు లోపలి భాగాన్ని దారము రెండుగా చీల్చి బయటికి వచ్చింది. తర్వాత పండును గుడ్డతో రుద్ది మెరుగుపెట్టిన మీదట సూది వేసిన బెజ్జాలు కనపడకుండా పోయాయి. ఇలా సిద్ధం చేసుకున్న యాపిల్ పళ్ళని తీసుకుని చెట్టెక్కి నేను చెట్టు నుంచి కోసిన పళ్లకు బదులు సిద్ధం చేసి ఉంచిన వాటిని బయటకు తీసి అందరికీ చూపించాను అన్నాడు హరకుమార్. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, ఈ కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.